జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ.
నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో పర్చూరు నియోజకవర్గంలో ఈరోజు మనం ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టానికి శ్రీకారం చుట్టినటువంటి కార్యక్రమం అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఎవ్వరు కూడా నమ్మలేదు, విశ్వసించలేదు. ప్రభుత్వమే మార్కెట్ మార్క్ఫెడ్ నుంచి హెచ్డి బర్లీ కొంటుంది అని ఊహకు అందనటువంటి నిర్ణయాన్ని ఈరోజు తీసుకొని ఇక్కడ మనం ప్రారంభించినటువంటి కార్యక్రమం. ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. గత సంవత్సరం మీరు ఇరవై వేలు ముప్పై వేలు మిలియన్ కేజీలు హెచ్డి బర్లీ పండించారు. ధరలు విపరీతంగా వచ్చాయి. దీనికి కారణం పారిశ్రామిక యాజమాన్యం కూడా తప్పు చేశారు. గ్రామ గ్రామానికి వచ్చారు, మీకు ప్రోత్సహించారు. మీరు పెట్టండి, కొనే బాధ్యత మేము తీసుకుంటామంటే రైతు ఆశాజీవి ఎక్కడ ఒక పైసా వస్తే దాని మీద దృష్టి పెడతారు. దాన్ని ఎవ్వరూ తప్పు పట్టడానికి లేదు. తర్వాత మనం ఈ నియోజకవర్గంలోనే సోదరుల ఆఫీసులో సమావేశం పెట్టాం. మాటలు చెప్పారు కానీ కొనే పరిస్థితి లేదు. ఇదే మనం నిర్ణయం తీసుకోకపోతే చాలా అవస్థలు పడుతున్నారు. చాలా మంది రైతులు ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా వెనకాడరు. డబ్బు లేకపోయినా అవస్థలున్నా రైతులకు ఆదుకోవాలి. హెచ్డి బర్లీని కూడా ప్రభుత్వమే, ఇది చరిత్రలో ఎక్కడా లేదు, ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మార్క్ఫెడ్ ద్వారా హెచ్డి బర్లీ కొనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈ కార్యక్రమం మొన్న పదహారవ తారీఖున ఓపెన్ అవ్వాలి. అయితే మొదట కొనాలని చెప్పి నిర్ణయం చేశాం. ఒక జీవోను కూడా ఇష్యూ చేశాం. ఆ జీవో ఇస్తే ఏదైతే మనకి పొగాకు బోర్డు ఎన్ని కండిషన్లు పెడతాయో అన్ని కండిషన్లతో జీవో ఇవ్వడం వల్ల మీరందరూ అనాసక్తి చూపించారు. అందులో శాసనసభ్యులైతే మీరు మళ్ళీ ఈ జీవో ఇచ్చి మార్క్ఫెడ్ ద్వారా కొంటామని చెప్పి పెనములో తీసి పొయ్యిలో పడేటట్టుగా అవుతుంది. ఈ విధానం అయితే రైతుకు మేలు జరగదు. ఒక రోజు రెండు రోజులు ఆలస్యమైనా సరే రైతుకి న్యాయం జరిగే వరకు న్యాయం జరిగేలాగా నిర్ణయాలు తీసుకోండి అంటే మీ ఎమ్మెల్యే గారితో అధికారులందరం కలిసి కాన్ఫరెన్స్ తీసుకొని ఏ విధంగా చేస్తే రైతుకు మేలు జరుగుతుంది, ఏ విధంగా చేస్తే రైతు ఆనందంగా ఉంటాడని ఆయన ఆలోచనలతో రెండే రెండు గ్రేడ్లు పెట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ప్రతి రైతు క్రమశిక్షణ పాటించాలి, ప్రతి రైతు క్వాలిటీ మెయింటైన్ చేయాలి. మనందరం కూడా మిగతా వస్తువులు కూడా బజార్లో కొంటాం, షాపింగ్కి వెళ్తాం, ఒక ఐదారు రకాలు ఉంటాయి ఒకే వస్తువు, అందులో ఏది బాగుంటే అదే కొంటాం. ఈరోజు వ్యవసాయ ఉత్పత్తులు కూడా అదే పరిస్థితి. ఈరోజు విదేశాలకు ఎగుమతి చేయాలన్నా, స్వదేశంలో మార్కెట్ చేయాలన్నా క్వాలిటీ లేకపోతే ఎవరు తీసుకునే పరిస్థితి లేదు. క్వాలిటీ లేకపోతే సరైనటువంటి ధరలు వచ్చినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మీ అందరికీ దయ ఉంచి ఈ సందర్భంగా కోరుతున్నాను, ఏదైతే మార్క్ ఫెడ్ ఈ రెండు నియమ నిబంధనలు పెట్టిందో, నియమ నిబంధనలకు అనుగుణంగా మీరు క్రమశిక్షణతో ఉంటే నేను మాటిస్తున్నాను, చివరి ఆకు వరకు ప్రభుత్వం కొంటుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. బల్లి పొగాక్కి బల్లి పొగాక్కి ఎవరు ఊహించని విధంగా ఈరోజు కేజీకి పన్నెండు రూపాయలు పెట్టాం, రెండవ రకానికి ఆరు రూపాయలు పెట్టాం. ఇది ఎవరైనా ఊహించారా? దీని ఖర్చు ఐదు ఆరు వందల కోట్లు అవుతుంది. ఈ రోజు ఎక్కడ పైసలు లేవు, చాలా వస్తువులు పడుతున్నాం. కానీ రైతుకి ఇబ్బంది కలగకూడదని ఈ రోజు ఈ నిర్ణయం తీసుకున్నాం. దీనికి మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈ రోజు మేము ఉన్నాం, పంతొమ్మిది వందల ఎనభై రెండులో రాజకీయాల్లోకి వచ్చాం, ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు. ఈ రోజు వరకు ఒక్కసారి కూడా ఓడిపోకుండా ఇన్ని సంవత్సరాలు, నలభై రెండు సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాం. కారణం ఏంటి? ప్రజల సమస్యల మీద స్పందిస్తాం, ప్రజల కష్టాల్లో స్పందిస్తాం. ఎక్కడ ఏ సమస్య ఉన్నా చంద్రబాబు నాయకత్వంలో ముందుంటాం కాబట్టి మాకు ప్రజలు గౌరవిస్తున్నారు. మేమేం రాజకీయ కుటుంబాలు కాదు, రాజుల కుటుంబాలు కాదు, సామాజిక వ్యక్తులమే, అసాధారణమైనటువంటి వ్యక్తులమే. మా బలం మలగం మీరు ప్రజలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు మంచి ఆహ్వానం పలికి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సోదరులు శాసనసభ్యులు సాంబశివరావు గారికి, మా డిపార్ట్మెంట్ మంజీర్ గారు చాలా బాగా ఏర్పాట్లు చేశారు. ఆయన కూడా అనునిత్యం దీని మీద పర్యవేక్షించి చిన్న సమస్య ఉన్నా పెద్ద సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకొస్తే అన్ని పరిష్కరించి మీకు న్యాయం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
సాధ్యపడదన్నారు. ఇవి మాటలకే పరిమితం అవుతాయి, ఇంతకు ఇంతకు మించి ఒక అడుగు కూడా పడదు పడదు అనుకున్నారు.
ఇవన్నీ కూడా నీటి మాటలుగా మిగిలిపోతాయి, ఇది అసాధ్యం, భారతదేశంలో ఎక్కడా జరగలేదు, ఈ రైతులందరూ కూడా ఇబ్బంది పడతారని చెప్పి చాలా మంది మాట్లాడారు. వారందరికీ సమాధానంగా ఈరోజు చరిత్రలో మిగిలిపోయే విధంగా మన ప్రాంత బర్లీ పొగాకు రైతుల పరిరక్షణే ధ్యేయంగా వారి జీవితాలని అండగా ఉండటం కోసం, వారిని కాపాడుకోవడం కోసం ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రజాకూటమి ప్రభుత్వం భారతదేశంలోనే రైతులందరూ గుర్తుంచుకునే విధంగా ఈరోజు బర్లీ పొగాకు కొనుగోలు కేంద్రం ప్రభుత్వం మార్కెట్ ఆధ్వర్యంలో గౌరవ మంత్రివర్యులు శ్రీ కింజరపు అచ్చెన్నాయుడు గారి అమృత హస్తాలతో ఈరోజు మొదలైంది. ఇది డెబ్బై శాతం మంది మన పర్చూరు రైతులున్నారు. అంటే మనకి దాదాపు ఐదు వందల మంది ఐదు వందల కోట్లు లాభం, లాభం కాదు నష్టాన్ని తగ్గించబోతా ఉంది ప్రభుత్వం. అయితే ఇది భవిష్యత్తులో కంటిన్యూ కావాలంటే మనకి ఏ పంటలు పడితే ఆ పంటలు పండవు. మనకి పొగాకు ఎందుకు వేస్తున్నాము, రిస్క్ చేస్తున్నాం లక్ష యాభై వేలు, ఎందుకంటే మనకి మన భూములకి అది సూట్ అయింది. మనం శనగ వేస్తున్నాం, శనగ ధర ఉండలేదు, లేకపోతే మనం మనకి పెరిగిన ఖర్చులకి గిట్టుబాటు గిట్టుబాటు కావట్లేదు. మొక్కజొన్న వేద్దామంటే సరైన అక్కడక్కడ అన్ని పంటలకి వస్తువులు లేవు. కాబట్టి మనము తక్కువ అవకాశాలు ఉన్నాయి పంట పండించడానికి, ఎక్కువ నంబర్ ఆఫ్ క్రాప్స్కి వెళ్ళలేము. అయితే ఇక్కడ మనం సంఘటితంగా ఉంటే ఇప్పుడు ఈ ఆరు వందల కోట్ల రూపాయల లాభం ఏదైతే మనకు జరుగుతుందో గవర్నమెంట్కి నష్టం జరగకుండా మనం చూడొచ్చు. దానికి ఏం చేయాలంటే భవిష్యత్తులో విచ్చలవిడిగా పొగాకు పండించడానికి వీల్లేదు. ఈరోజు కంపెనీలు మోసం చేసినాయి, మీకు ఆ మోసాన్ని మర్చిపోకూడదు. మీరు మోసపోకుండా ఉండాలంటే మీ తరఫున కొట్లాడి మాట్లాడే ప్రభుత్వం ఉంది, కానీ మీరు కూడా సంఘటితం కావాలి, మీరు కూడా ఒక కంపెనీగా తయారు కావాలి, ఒక ఫార్మర్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్ గా తయారు కావాలి. మీ పండించే పంటకి ధర మీరే నిర్ణయం తీసుకునే అధికారం, అవకాశం ఈ యొక్క పంటలో ఉంది. సో మీరు కంపెనీలతో నెగోషియేట్ చేసి మాట్లాడి ధర ఫిక్స్ చేసుకొని ఎన్ని ఎకరాలకి అయితే అన్ని ఎకరాల పంట టొబాకో బోర్డు కంట్రోల్లో ఎఫ్సియు టొబాకో ఎట్లా నడుస్తుందో, ఒకవేళ టొబాకో బోర్డులో ఇది కనుక ఇంక్లూడ్ కాకపోతే మీ చేతుల్లో ప్రభుత్వ సహకారంతో పంట పండించుకునే అవకాశం ఉంది. కాబట్టి మనం ఈ సంవత్సరం వారు చెప్పిన సూచనలన్నీ పాటించి మార్కెట్కి పది రూపాయల లాభం తీసుకొచ్చి ఆ లాభాన్ని అవసరమైతే ముఖ్యమంత్రి గారు అనుమతి తీసుకొని వారిని రిక్వెస్ట్ చేసి మీరు పెట్ట పెట్టుకోబోయే ఎఫ్పిఓకి ఆ డబ్బులు ఇప్పించి అవసరమైతే రైతుల ఆధ్వర్యంలోనే ప్రాసెసింగ్ సెంటర్ ఏదైతే మార్టూరులో మన ఎంఎల్ కంపెనీలో ఉందో అట్లాంటి ఒక ఇరవై కోట్లు, పాతిక కోట్లు, యాభై కోట్లు అవుతాయి. వాటిని మనం ప్రభుత్వ సహకారంతో రైతుల ఆధ్వర్యంలో మనం పెట్టుకునే అవకాశం ఉంది. వారిని కొంచెం ఈ దిశగా కలెక్టర్ గారికి, వారికి అధికారులకు అందరికీ ఆదేశించి రైతుల్ని కొంచెం మోటివేట్ చేసి దీని మీద కొంచెం ముందుకెళ్లాలని చెప్పి వారిని.